నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా మాదక ద్రవ్యాలు కానీ, మద్యం కానీ, పొగాకు కానీ అక్రమ రవాణా చేస్తే అధికారులు కఠినమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం Customs Port Affairs Deputy Director General Yusuf Al Kandari అక్రమ వస్తువులను తీసుకెళుతూ ఉన్న ట్రక్కుల బ్యాచ్ను ఫ్లాగ్ చేయడంతో ఆపరేషన్ ప్రారంభమైంది. క్షుణ్ణంగా తనిఖీ చేయగా కస్టమ్స్ అధికారులు ట్రక్కులలో దాచిన నిషిద్ధ వస్తువులను కనుగొన్నారు. తత్ఫలితంగా ట్రక్కులు తదుపరి పరిశీలన కోసం సులైబియా కస్టమ్స్ డిపార్ట్మెంట్ మరియు సులేబియా కూరగాయల మార్కెట్లకి మళ్లించబడ్డాయి. సమగ్ర తనిఖీలలో 36,000 టన్నుల నిషేధిత పొగాకు, 66,000 కార్టన్ల సిగరెట్లు, 97,000 ప్యాకెట్ల వివిధ సిగరెట్లు బయటపడ్డాయి. అదనంగా 346 చూయింగ్ పొగాకు ప్యాకెట్లు, 1674 ఈ సిగరెట్లు మరియు 620 చెర్రీ మరియు 2025 ఇతర రకాల రుచులతో సహా వర్గీకరించబడిన ఈ సిగరెట్ ద్రవాలు కనుగొనబడ్డాయి. అధికారులు లేజర్ పరికరం, 4 వైర్లెస్ పరికరాలు మరియు విద్యుత్ షాక్ వేవ్ పరికరాన్ని కూడా కనుగొన్నారు. General Administration of Customs Director General Abdullah Adel గారు, Salmi Customs Department, Sulaibiya Customs Department మరియు వెజిటేబుల్ మార్కెట్ల ఉద్యోగులు వారి యొక్క అప్రమత్తత మరియు అంకిత భావానికి కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే ప్రస్తుతం కువైట్లో పెద్ద ఎత్తున మనం చూసుకుంటే అక్రమ మార్గాల ద్వారా, సముద్ర మార్గం ద్వారా కానీ, లేకపోతే ఎయిర్పోర్ట్లో నుంచి వాయు మార్గం ద్వారా కానీ, రోడ్డు మార్గం ద్వారా కువైట్లోకి అక్రమంగా మాదక ద్రవ్యాలు, పొగాకు, మద్యం, కువైట్లో నిషేధించిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కువైట్లోకి ప్రవేశిస్తూ ఉండడంతో అధికారులు సమగ్ర తనిఖీలు చేపడుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క ట్రక్కుల గురించి కూడా సమాచారం అందిన తర్వాత వాటిని పట్టుకొని, అలాగే వాటి యొక్క దారి మళ్లించి పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి ఈ యొక్క పెద్ద మొత్తంలో పొగాకు ప్యాకెట్లు కానీ, సిగరెట్ల కార్టూన్లను కానీ స్వాధీనం చేసుకున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.